హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. ఈరోజు అయితే మా ఊరు వాటర్ ఫాల్స్కి నేను వెళ్తున్నాను. ఏ విధంగా ఉంటుంది ఏంటనేది నేను ఈ మధ్యన ఒక 3 నెలలు అవుతుంది వాటర్ ఫాల్స్కి వెళ్ళట్లేదు. ఎలా ఉందో చూద్దాం, ఓకేనా? ఫస్ట్ అయితే లైక్ చేయండి గైస్, ఓకేనా? మా ఊరు నుంచి వాటర్ ఫాల్స్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. ఇలాగే నడుచుకొని వెళ్ళాలి. రోడ్లు అయితే బాగోలేదు చూడండి, కొంచెం క్రిటికంగా ఉంటాయి. ఓకే, మనమైతే ఇప్పుడు మెట్టుగూడ వాటర్ ఫాల్స్ జంక్షన్ దగ్గరకు వచ్చామండి. చూడండి గైస్, చాలామంది వచ్చారు. ఇక్కడ చూద్దాం. చూడండి, ఇక్కడ సీకులు, బొంగులు, చికెను, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా. గేట్ అయితే ఇలా ఉంటుంది. రండి లోపలికి వెళ్దాం, ఓకేనా? చూడండి, ఇదే మెట్టుగూడ వాటర్ ఫాల్స్ జంక్షన్. బాగుంది కదా. మా టికెట్ కౌంటర్ అబ్బాయి బావ. ఓకే, ఈ టికెట్ కౌంటర్ నుంచి కొంచెం లోపలికి వెళ్ళి కొంచెం ట్రెక్కింగ్ చేయాలండి. దగ్గర దగ్గరగా 600 నుంచి 700 అదే మీటర్లు ట్రెక్కింగ్ చేయాలి. కొంచెం నడిచి వచ్చే వాళ్ళకు ఓల్డ్ మెన్స్ అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది కాబట్టి ఓకే, సీజన్లు కాబట్టి కొంచెం ట్రెక్కింగ్ చేయాలి గైస్. ఒక 600 మీటర్స్, ఓకేనా? చూడండి గైస్, ఈ జీడి తోటలు కాసి చాలామంది భోజనాలు చేస్తున్నారు. ఇక్కడైతే ఇది పార్కింగ్ ఏరియాకి వచ్చాము. చూడండి ఎంతమంది ఇక్కడికి వచ్చి ఫ్యామిలీస్ వీళ్ళందరికీ వచ్చి ఇక్కడ భోజనాలు చేసి హ్యాపీగా తినేసి వెళ్తున్నారు. ఈ మధ్యనే ఇది చూడండి, డ్యాన్సులు కూడా ఎలా చేస్తున్నారు, మంచి హుషారుగా ఉన్నారు కదా. ఓకే, నిజంగా డ్యాన్స్ చేస్తే ఇలాగా వీళ్ళే మెయిన్ అట్రాక్షన్ లాగా ఉంది ఇక్కడికి రావడము. చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు కదా. చూడండి గైస్, ఎంజాయ్మెంట్ అంతా వీళ్ళది. చూడండి, మనమైతే ఇది పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. ఓకే గైస్, మనం ఈ వాటర్ ఫాల్స్ ఎక్కడి నుంచి ఎక్కడ రావాలనేది నేను డీటెయిల్గా చెప్తా. పాలకొండ నుంచి వస్తే కొత్తూరు బస్ ఎక్కాలండి. ఇది రోడ్డు పాయింట్నే ఉంటుంది. ఆ రోడ్డు పాయింట్న మెట్టుగూడ వాటర్ ఫాల్స్ అని టికెట్ తీసుకుంటే పాలకొండ నుంచి 30 రూపీస్ మాత్రమే. ఓకే, కొత్తూరు నుంచి వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడ మెట్టుగూడ వాటర్ ఫాల్సే తీసుకోవాలి. అదే bus Palakonda to sorry కొత్తూరు టు పాలకొండ బస్ అని ఉంటుంది. ఆ బస్ ఎక్కుకొని రావచ్చు. అదే సేమ్ అలాగే కొత్తూరు నుంచి ఇక్కడ మా ఊరికి 20 రూపీస్ అండి వాటర్ ఫాల్స్కి. ఓకే, మనమైతే ఈ మెట్టుగూడ వాటర్ ఫాల్స్ అన్నది పార్వతీపురం మన్యం జిల్లా, ఓకే, సీతంపేట మండలం మెట్టుగూడ అనే గ్రామంలో ఉంది. ఓకే, ఈ టికెట్ వచ్చి ఎంట్రీ టికెట్ వచ్చి 10 రూపాయలండి. పిల్లలకి కూడా 10 రూపాయలే. కానీ వెహికల్స్ అయితే లోపలికి not allowed, only ఆదివారం పూట అయితే not allowed. మామూలు మధ్య మధ్యలోనైతే క్రౌడ్ లేకపోతే అలౌడ్ ఉంటుంది, ఇక్కడ వరకు రావచ్చు. ఓకే, మేము వెళ్తున్నా చూడండి, మేము ఎంతమంది వెళ్తున్నామో అంతమంది వస్తున్నారు కాబట్టి కొంచెం హ్యాపీగానే ఉంది. ఓకే, చూడండి, మనం వాటర్ ఫాల్స్ దగ్గరలో ఉన్నాం. ఇక్కడ టాయిలెట్స్, చిల్డ్రన్స్ ఆటలు ఆడుకోవడానికి ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇంకా ఉన్నాయి యాక్టివిటీస్. రూపే కట్టారు కానీ ఇంకా స్టార్ట్ చేయలేదు అది. మనం అయితే వాటర్ ఫాల్స్ దగ్గరలో ఉన్నాం చూడండి గైస్. ఇక్కడ ఒక 2 గొడుగులు లాంటి బిల్డింగ్ ఉన్నాయి కదా, మెయిన్ అట్రాక్షన్ ఇదే. మనమైతే వాటర్ ఫాల్స్ దగ్గరలో ఉన్నాం చూడండి గైస్. ఇక్కడైతే ఈ మధ్యనే రంగులేశారు. మన గౌరవనీయులైన నిమ్మకాయ జయకృష్ణ గారు వచ్చి ఈ ప్లేసెస్ అన్నది రీసెంట్గా విజిట్ చేయడం అయినది. ఓకేనా, చూడండి వాటర్ ఫాల్స్ అయితే ఫుల్గా వచ్చారు, బాగుంది కదా. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి గైస్. వీళ్ళందరూ మా ఊరు పిల్లలు. ఓకే, చూస్తున్నారు కదా హ్యాపీగానే.
అంటే శ్రీ గౌరీలు మా ఊరు పిల్లలతో నేను.
చూడండి మా ఊరు పిల్లలతో నేను. చూడండి గైస్, పిల్లలతో ఎంత సరదాగా ఎంజాయ్మెంట్గా చేస్తున్నారు చూడండి గైస్. నిజంగా చాలా చాలా బాగుందండి వాటర్ ఫాల్స్. ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటే దయచేసి మన ఛానల్ని కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి గైస్. ఓకేనా, చూడండి వాటర్ ఫాల్స్ అయితే చాలా మంది వచ్చారు. చూడండి బాగుంది కదా. నిజంగా నచ్చితే ఒక లైక్ వేయండి గైస్. ఓకేనా, ఇంకా పైన ఇంకో వాటర్ ఫాల్స్ ఉంది, మనం అయితే పైన కూడా వెళ్ళి చూసి వద్దాం. ఓకేనా, సరే రండి పైకి అయితే మనం కంటిన్యూగా నడుచుకొని వెళ్దాం. మీరు చూస్తున్నారు కదా రేకుల షెడ్, ఇక్కడ డ్రెస్ చేంజింగ్దే ఉండండి. ఇక్కడ చూడండి చాలామంది పిల్లలు వచ్చారండి. ఇతనైతే కెమెరా పట్టుకుని హ్యాపీగా తీసేస్తున్నాడు, యూట్యూబర్ అనుకుంటా, అందుకే లాగ్ చేస్తున్నాడు అతను. చూడండి ఇక్కడ నుంచి అయితే ఈ గుడిగి బిల్డింగ్లు చాలా బాగుంది. మనమైతే పైకి వెళ్ళే దారికి ఇది దగ్గర దగ్గరగా 70 మెట్లు ఉంటాయండి. మనం కొంచెం ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళైతే చాలా కష్టం ఎక్కడానికి. కాకపోతే ఇక్కడ నుంచి ఆగిపోవడమే మంచిది. కొంచెం నడక కొంచెం నడుస్తాం అన్నోళ్ళు, ఘాటు ఎక్కుతాం అన్నోళ్ళు ఎక్కొచ్చు పైకి. రండి కంటిన్యూగా నడుచుకొని వెళ్దాం పైకి. ఓకేనా, ఈ 70 మెట్లు ఎక్కడానికి నానా ఇబ్బందులు పడాలి. అక్కడక్కడ సిట్టింగ్ ఏరియాలు పెట్టారు కాబట్టి అలుపు తీసుకుంటూ ఎక్కొచ్చు. చూడండి, బొర్రా కేవ్స్ లాగా ఈ మెట్ల కేవ్స్ అన్నమాట. ఇది బాగుంది కదా. ఇక్కడ కొంతమంది సెల్ఫీలు అయితే దిగుతున్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ సెల్ఫీలు అయితే బీభత్సంగా దిగుతున్నారు. మమ్మల్ని దారి కూడా ఇవ్వట్లేదు. ఓకే, ఇక్కడ మా ఊరు పిల్లలు అయితే కొండ ఎక్కలేక ఎక్కలేక అక్కడ కూర్చుంటున్నారు చూడండి. అలసిపోయి అలసిపోయి ఎక్కుతున్నారు. మనమైతే కొంచెం దారిచ్చారు, ఎలాగో ఒకలా తప్పించుకొని అయితే పైకి వస్తున్నారు. చూస్తున్నారు కదా, అక్కడ మా ఊరు పిల్లలు అయితే ఉన్నారు. వాళ్ళు ఘాట్ ఎక్కలేక అక్కడే ఉండిపోయారు. మనమైతే పైకి నడుచుకొని వెళ్తున్నా.
మామూలుగా ఉందమ్మా. మామూలుగా ఏదైనా నవ్వు ఇచ్చుడు. ఏయ్.
ఓరా తమ్ము, రేయ్ పైకి రండి రే. వాటర్ ఫాల్స్లో నేను చూడండి గైస్. వాటర్ ఫాల్స్ చూడడం అయిపోయింది. ఇప్పుడు తిరిగి వెళ్ళిపోతున్నాం గైస్. లాస్ట్ వరకు చూసినందుకు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఓకేనా?
వాటర్ ఫాల్స్ అయితే చూడడం అయిపోయింది. ఈరోజు ఆదివారం కాబట్టి ఫుల్గా జనాలు వచ్చారు. ఓకే, లాస్ట్ వరకు చూసినందుకు thank you. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. ఓకేనా? Thank you.